ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసు క్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును ఆయన ప్రియబిడలమైన మనకు అనుగ్రహించి ఈ సమయములో దేవుని మాటలు కొన్నింటిని మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యము కొరకు ఎదురు చూస్తూ ఆత్మీయముగా ఉన్నతమైన స్థాయికి వెళ్తూ ఉన్న వీక్షకులు, మా ప్రియులు, పెద్దలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించి ఈ దీన సేవకుని గౌరవించి ప్రతిదినము మీరు వింటున్న పరలోకపు మాటలను బట్టి నా ప్రభుల వారు నీకు నాకు మనకు పరమందు స్థిరమైన చోటును ఇవ్వాలి అని మనసారా ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని ప్రియబిడలారా, దినాలు ఎంత వేగంగా వెళ్ళిపోతున్నాయో నేను మీకు చెప్పనక్కర్లేదు కదా. కానీ బైబిల్లో వాక్యము రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో అన్నాడు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునుడి అన్నాడు. చాలా విలువైనది దినము, రోజు, సమయము. ఒక 100 రూపాయలు పోగొట్టుకున్నామంటే సంపాదించుకోవచ్చు. సమయాన్ని పోగొట్టుకున్నాము అంటే సంపాదించుకోవడం అంత ఆషామాషి కాదు ప్రియులారా. ఏదేమైనా జెఫన్యా గ్రంథకర్త 2వ అధ్యాయంలో అంటాడు, బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ప్రవక్తలలో జెఫన్యా అనబడే ప్రవక్త అంటాడు, సమయము పొట్టు ఎదుట లేకపోతే గాలి ఎదుట పొట్టు ఎగిరిపోయినట్లుగా ఎగిరిపోతుంది అన్నాడు. అందుకే విధి నిర్ణయము కాకముందే, దేవుని కోపాగ్ని మీ మీద రగులు కొనకముందే కూడి రండి అన్నాడు.
దేవుని ప్రియబిడ్డలారా, సమయము చాలా వేగంగా గతించిపోతుంది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వస్తూ ఉన్నాడు. జాగ్రత్త పడి వాక్యములో ముందుకు వెళ్దాం. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్నటువంటి అంశభాగము ఏమిటి అనగా విశ్వాసమునకు విరోధమైన లోపములు. విశ్వాసమునకు విరోధమైన లోపములు. ఒక సామాన్యమైనటువంటి భాషలో అంటే లోపములు అనేది కాకోకుండా, విరోధము అనేది కాకోకుండా, విశ్వాస జీవితానికి భిన్నమైన స్వభావాలు కొన్ని ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అవి మన దగ్గర ఉండకూడదు. ఆ లోపాలు ఏంటో ఒకవేళ మన దగ్గర ఉన్నట్లయితే తీసివేసుకుని దేవుని వాక్యము ద్వారా బలపరచబడదాం. వాక్య భాగంలోనికి వెళ్దామా? యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో దేవుని సేవకుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. 6వ వచనం, అయితే
అయితే అతడు ఏమాత్రమును
అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
చాలు. ప్రభునందు ప్రియులారా, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయములో విశ్వాసమునకు విరోధమైన లోపము సందేహము అని రాయబడింది. సందేహము. వాస్తవానికి 5వ వచనంలో ప్రియ ప్రభుల వారు తన సేవకుడైన యాకోబు నిలబెట్టుకుని మాట్లాడుతూ, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేవాడు అని 5వ వచనంలో ఉన్నప్పుడు 6వ వచనములో అన్నాడు, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, దేవుణ్ణి మీరు జ్ఞానం అడగండి. ఆయన ఇస్తాడా ఇవ్వడా, ఇంకా కొంత టైం పడుతుందా, ఇలాంటి సందేహము విశ్వాస జీవితమునకు విరోధమైనది. ప్రభునందు ప్రియులారా, అడగక ముందే నీ అంతరంగములో సందేహం ఉంటే ప్రభు ఏం చేస్తాడు? ఇంకా అందుకే సందేహించక అడగమన్నాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, చాలామంది జీవితాలలో ఒక దిక్కు ఒకవైపున దేవుని అడుగుతూ ఉన్నారు, మరొక వైపున సందేహాన్ని కలిగి ఉన్నారు. సందేహము అనబడేటటువంటిది, సంశయము అనబడేటటువంటిది దేవుని నీవు అడిగిన ఉన్నతమైన మంచి వాటిని పొందుకోకుండా అపవాది అడ్డగించేటటువంటి ఒక లోపం. దేవుణ్ణి అడగండి ధారాళంగా దయచేవాడు అన్నప్పుడు అడిగిన సొలొమోను మహాజ్ఞాని అయ్యాడు, మహాజ్ఞాని అయ్యాడు. నువ్వు అడిగితే నీకెందుకు దయచేయడు ఆయన? ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడు. సొలొమోను అడిగినప్పుడు ఇచ్చిన దేవుడు ఈరోజు రూబేను అడుగుతుంటే కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నాలో ఉన్న సందేహం అది ఒక లోపముగా, లోపము ఒక పాపముగా, ఆ పాపము పరిపక్వమై మరణము కనేదిగా. అందుకే మనకు తెలుసు, మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయము, మార్కు రాసిన సువార్తలోనైతేనేమి, ఒక తండ్రి తన కుమారుని తీసుకుని యేసుప్రభుల వారి దగ్గరకు వచ్చారు. మార్కు సువార్త అనుకుంటా, మత్తయి కాదు. ఆ తండ్రి ఆయన అడుగుతున్నాడు, నా కుమారుడు బలహీనమైపోయి నీళ్లలో అగ్నిలో పడిపోతూ ఉన్నాడు, మీ శిష్యుల దగ్గరకు తీసుకొచ్చాను, వాళ్ళు ఏం చేయలేదు, బాగు చేయలేదు, ప్రభువా నీ చేతనైతే ఏమైనా మేలు చేయి అని అడిగాడు. యేసు ప్రభు అన్నాడండి 21వ వచనంలో, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. నువ్వు నమ్మాలి, సందేహంతో కాదు. ఒక 12 ఏళ్ల నుంచి రక్తస్రావము కలిగిన స్త్రీ మనసులో సందేహం పెట్టుకొని రాలా, సంశయం పెట్టుకొని రాలా. నా ప్రభు వస్త్రపు చెంగును ముట్టినా చాలు బాగుపడుదును అని వచ్చింది. బాగుపడిందా లేదా? అంటే సందేహం మంచిది కాదు. యేసు ప్రభుల వారు ఒక జామున నీటి మీద నడుచుకుంటూ వస్తుంటే ఆయన శిష్యులు భూతమనుకొని కంగారు పడ్డారు, భూతమని కేకలు వేశారు. యేసు ప్రభు అన్నాడు, భూతమనుకోమాకండి, నేనే మీ గురువును మీ రక్షకుడునైన యేసును అని అన్నాడు. ప్రభువా, మీరు నీళ్ళ మీద నడిచి వస్తున్నారే, సృష్టికర్త అండి ఆయన. తండ్రి, నిన్ను నమ్ముకున్నాం కదా మేము, నేను కూడా నీటి మీద నడవచ్చా అని అడిగాడు పేతురు.
యేసు ప్రభు అన్నాడు, అంతకు ముందే చెప్పాడు కదండి, నాకన్నా గొప్ప కార్యాలు మీరు చేస్తారు అని. అందుకే యేసు ప్రభు అన్నాడు, పేతురు రా, నీటి మీద నడుచుకుంటూ రా అన్నాడు. దోణిలో నుంచి కాలు బయట పెట్టాడు నీటి మీద. యేసును చూస్తూ నీటి మీద నడుస్తూ వస్తున్నాడు. కొంత దూరము నడిచిన తర్వాత ప్రక్కనున్న గాలిని చూశాడు, సందేహించాడు. సందేహించాడు. అందుకే మునిగిపోసాగాడు. యేసు ప్రభు అన్నాడు, ఎందుకు సందేహించావు? అల్ప విశ్వాసి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేని గురించి నువ్వు అడుగుతూ ఉన్నావో దాని విషయమై సందేహాన్ని విడిచిపెట్టు, విడిచిపెట్టు. మనస్ఫూర్తిగా అడిగావు, ఆయనకు తెలిసి ఎప్పుడు ఇవ్వాలో ఇస్తాడు, వెయిట్ చేయంతే. ఇప్పుడు అడిగి ప్రొద్దున్నే కావాలని కోరుకో మాకు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదండి సందేశాలలో, మన ప్రార్థనకు ఎప్పుడు 3 జవాబులు రెడీగా ఉంటాయి. ఒకటి, ఇప్పుడే ఇవ్వడం ఆయన చిత్తమైతే గ్రాంటెడ్, ఎస్ అని అంటాడు. లేదు ఇప్పుడు ఇస్తే అది దానివల్ల నీకు ప్రమాదమో ఇబ్బందో ఉంది అని అంటే జస్ట్ వెయిట్ అంటాడు, కొంతకాలము ఎదురు చూడు అంటాడు. దీనివల్ల ఏ రీతిగానైనా నీకు ప్రమాదము అని తెలిస్తే నో అంటాడు. సో ఏం చెప్పాడో ఆయన నువ్వు అడిగినప్పుడు అది ఇంకా నీ దగ్గరికి రాకపోవడానికి సందేహమును ప్రక్కన పెట్టండి. విశ్వాసమునకు విరోధమైన లోపం సందేహము. రెండవది ఏంటో చూద్దామా? మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 30, 31 వచనంలో ఉన్న దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 30, 31 వచనం.
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు
నేడుండి రేపు పోయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఈలాగు అలంకరించితే
అడవి గడ్డిని దేవుడు ఎలాగూ అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా,
అల్ప విశ్వాసులారా,
మీకు మరి నిశ్చయముగా
మీకు నిశ్చయముగా
వస్త్రములు ధరింపజేయును గదా.
వస్త్రములు ధరింపచేయును కదా.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
అన్యజనులు వీటినన్నిటి విషయమై విచారింతురు.
అన్యజనులు వీటన్నిటి విషయమై. రెండవది ప్రియులారా, విశ్వాసమునకు విరోధమైనది మొదటిది సందేహం, రెండవది చింత. చింత చాలా పర్యాయములు నేను వాక్యములో చెబుతూ వచ్చాను. చితి ఒక్కసారి కాల్చేస్తుంది. అంటే ఎవరో మన హైందవ సోదరుల దగ్గరికే వెళ్దాం, చనిపోయిన తర్వాత వారి ఆచార ప్రకారంగా వారిని భూస్థాపన సమాధి చేయకోకుండా కట్టెల మీద చక్కగా పేర్చిన కట్టెల మీద పడుకోబెట్టి చితి నిప్పు పెట్టారు.
బహుశా 2-3 గంటలు అవనివ్వండి, ఆ చితి ఆ దేహాన్ని, ఆ కట్టెలను అన్నిటినీ కాల్చి బూడిద చేసేస్తుంది. చితి ఒక్కసారే కాల్చేస్తే చింత మనిషిని రోజు రోజుకు రోజు రోజుకు బలహీనుని చేస్తుంది. అక్కడ యేసు ప్రభుల వారు చెబుతూ ఉన్నప్పుడు అన్నాడు, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు గడ్డిని దేవుడు ఎంత చక్కగా అలంకరించాడో తెలుసా? అప్పుడప్పుడు మనం గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క వివాహాలకు వెళ్ళినప్పుడు ఆ డెకరేషన్ చేసింటారు. రకరకాలైనటువంటి ఫ్లవర్స్ తీసుకొచ్చి, పూలు తీసుకొచ్చి, రకరకాలైనటువంటి పుష్పాలను చక్కగా అలంకరించి వాటి మధ్యలో గడ్డిని కూడా పెడతారు. ఆర్టిఫిషియల్గా ఉన్నట్టు కాకుండా ఆకర్షించే రీతిగా ఉండడానికి గడ్డిని కూడా పెట్టి దాని మీద పూల మొక్కను పెడతారు. ఎంతో అందం. ఆ గడ్డినే దేవుడు అంతగా అలంకరించి, అబ్బా ఏముంది ఈ పువ్వు, ఈ గడ్డి అని చెప్పుకునే రీతిగా మనము మురిసిపోతే, ఆయన పోలికలో చేయబడిన వారమండి మనం, ఆయన స్వరూపమైన వారం మనం. మనమేంటి ప్రతిదానికి చింతపడ్డం? యేసుప్రభుల వారు అంటాడు, మీరు చింతించుట వలన మూరెడు ఎక్కువ కారు, మూరెడు తక్కువ ఎత్తు కారు అంటారు. ఇదే 6వ అధ్యాయం 26వ వచనంలో. చింతపడుట దేవుని బిడ్డలకు తగినది కాదండి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, చింత వద్దు. కరోనా టైం అండి, ఇప్పుడు కాదు, దాదాపు ఒక 5-6 సంవత్సరాల క్రితం కరోనా బాగా వ్యాప్తి చెందింది. సో ఆ దినాల్లో రాజకీయ నాయకులు అందరూ చాలా వరకు ప్రభునందు ప్రియులారా చాలామందికి సహాయం చేస్తూ వచ్చారు. 5 కేజీలు 10 కేజీలు బియ్యం ఇవ్వడం, ఒక నూనె ప్యాకెట్ ఇవ్వడం, కొన్ని వేరుశనగలు విత్తనాలు వేయడం, వారికి ఇంటికి కావలసిన నిత్యావసరాలు ఎందరికో ఇస్తూ వచ్చారు. మీకు ఒక మాట చెప్పమంటారా? మేమున్న వీధిలో ఒక రాజకీయ నాయకులు లైన్గా పంచుకుంటూ వస్తున్నారు. మా ఇల్లు అటువైపునున్న వారికి ఇచ్చారు, ఇటువైపునున్న వారికి ఇచ్చారు, మమ్మల్ని పలకరించిన కూడా పలకరించలేదు.
స్త్రీలు తొందరగా బాధపడతారు కదండి. నా భార్య పిలిచి, నా భార్య వచ్చి, మనం ఏం చేసాము, మనం వాళ్ళకేం కీడు చేయలేదు కదా, మనం పార్టీలకు సంబంధించిన వాళ్ళం కాదు కదా, దేవుని సేవకులం కదా, మరి మనకు కూడా ఇచ్చిండొచ్చు కదా, ఇవ్వలేదేంటి అని అన్నారు. ఏమి ఇచ్చారు అన్నాను. పక్కింటి ఆమె చెప్పిందంట, 5 కేజీలు రైస్ ఇచ్చారంట, ఒక అర్ధ కేజీ నూనె ప్యాకెట్ ఇచ్చారట, ఒక కాల్ కిలో చెనక్కాయ ఇత్తనాలు ఇచ్చారట, ఒక కాల్ కిలో ఇంకా ఏదో ఇచ్చారట. నేను అన్నాను, అవి లేవా మన ఇంట్లో? ఉన్నాయి. అవి లేవా? 5 కేజీలు లేవా మన దగ్గర? ఉన్నాయి. అందరితో పాటు క్రమంగా మనకి ఇవ్వాలి కదా. మనకిచ్చేది విలువైనదై ఉంటుంది. జస్ట్ వెయిట్, ప్రేయర్ చేద్దాం. మీరు నమ్మండి ప్రియులారా, ఆ రోజు అయిపోయింది. మేము దాని గురించి ఆశించలేదు, ఆలోచించలేదు. నా భార్యకి చెప్పాను, మనం ఆశపడకూడదు. మన దేవుడు మనకి ఎప్పుడు ఏది కావాలనో అది ఇస్తాడు. వాళ్ళని ఎందుకు మనం అడగడం? వాళ్ళ దగ్గర మనం చేయి చాపి తీసుకోవడం ఏంటి? మన దేవుడు ఇవ్వడా మనకు? మనలను పోషించుచున్న దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు. మీరు నమ్మండి, 5 కిలోలు వాళ్ళకి ఇచ్చి వెళ్ళారు కదా. ఒక 2 రోజులు ఆగాం, మా పనిలో మేమున్నాం, మాకు కూడా ఇవ్వాలి ప్రభు అని మాత్రం ప్రార్థన చేయాల. కానీ ఒక ఆయన వచ్చాడు, 25 కేజీల బస్తా తీసుకొచ్చి, వాటితో పాటు ముందు ఇచ్చిన వాళ్ళు అర్ధ కేజీ కదండి. వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, దేవుని సేవకులు ఎలాగ చేస్తారు ఇలాంటి పరిస్థితులలో, చర్చిలలో లేరు, చర్చిలా లేవు అని 25 కేజీల ప్యాకెట్, ఒక రైస్ ప్యాకెట్ తీసుకొచ్చాడు. రాజకీయ నాయకులు అర్ధ కేజీ నూనె పంచారు, అర్ధ లీటరు. మాకు దాదాపు 1 లీటర్ ఆయిల్, చక్కెర, ఎన్నెన్నో అన్నీ కలిపితే చాలా ఖరీదైందండి. అదే సమయంలో ఒక విధవరాలు మా దగ్గరికి రాదు అవ్వ, వేరే సహవాసానికి వెళ్తుంది ప్రార్థనకు. కానీ మన వాక్యము టీవీలో చూసేది ఆమె పులివెందల్లో. ఆమె ఏం చేసింది అంటే, వాళ్ళ సేవకునికి 2500, మంచి వాక్యము చెప్పి దేవుని మీద ఆధారపడ్డ సేవకుడు అని మాకు 1500, మీరు నమ్మండి, సంవత్సరం పాటు పంపిస్తూ వచ్చింది ఆమె. చింతపడకూడదండి. చింత అనేది దేవుని పిల్లలకు తగినది కాదు. అందుకే విశ్వాసులమైన మనకు సందేహం ఉండకూడదు, చింత ఉండకూడదు. అక్కడ అదే చెప్పాడు 31 వచనంలో, ఏమి తిందుమా, ఏమి ధరించుకుందుమా, ఎందుకు చింత? వస్త్రము గొప్పదా, దేహము గొప్పదా? ఆహారము కంటే వస్త్రముల కంటే శ్రేష్టమైన దేవుడు మనకిచ్చాడు. దేహము శ్రేష్టమైనది అయినప్పుడు దాన్ని కప్పడానికి ఒక వస్త్రం ఇవ్వడా?
కడుపునిచ్చిన దేవుడు ఆకలితో నిలబడతాడా? అందుకే చింత ఉండకూడదు. మూడవది ఏముండకూడదో చూద్దామా? యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనాన్ని చూద్దాం. దేవుని పిల్లలకి ఏముండకూడదో, లోపముగా విరోధమైన లోపమేంటో చూద్దాం. 26వ వచనం,
ప్రాణము లేని శరీరమే ఎలాగు
ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము.
మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
చాలు ప్రియులారా. మూడవదండి, విశ్వాసమునకు విరోధమైనది మొదటిది సందేహం, రెండవది చింతపడుట, మూడవది నా ప్రభు అంటున్నాడు క్రియలు లేకపోవుట. మీరు తర్వాత మత్తయి సువార్త 6, 7 అధ్యాయాలు మరలా చదవండి ఒకసారి. యేసు ప్రభుల వారు చేసిన మొట్టమొదటి ప్రసంగంలో ఎవరైనా ఆకలిగొని ఉంటే, చలితో దేహాన్ని కప్పుకొనడానికి ఏమి లేకుండా ఉంటే, నోటి మాటలు కాదు చెప్పాల్సింది, క్రియ చూపించాలి. చాలామంది మమ్మల్ని అంటుంటారు, నా మీ కొరకు మేము ప్రార్థిస్తున్నామన్నా. గుడ్, మేము కూడా వీక్షకులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. మరి అలాంటప్పుడు నీ ధనము ఎంతో వ్యర్థమైపోతూ ఉంటుంది. నేను చాలా ఇళ్ళకి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేశానండి, ఆ కబోర్డు నిండుతా టాబ్లెట్స్, టానిక్స్ ఏవేవో ఉంటాయి. ఏమంటే ఇవన్నీ వాడతారా? లేదు. ఎప్పుడో ఏదో బలహీనత వచ్చింది, కొన్నారు, 2 రోజులు వాడారు, 10 రోజులకు రాసిచ్చారు, మిగతా 7 రోజులవి గూట్లోనే ఉన్నాయి. అలాంటి ఎంతో ధనం వృధా అయిపోతున్నప్పుడు దైవజనుడా, నోటి మాట కన్నా ఇదిగో ఈ 100 రూపాయలు నీకు పరిచర్యలో ఉపయోగపడితే, దేవుని సేవలో దీనిని ఉపయోగిస్తే, ఒక ఆత్మకు 2 మాటలైనా చేరగలిగితే మేము ఈ పనిలో పాలిభాగస్థులమైనట్లే కదా అని క్రియ చూపుట చాలా ముఖ్యం. అందుకే అక్కడ 26 వచనంలో అన్నాడు, ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో క్రియలు లేని విశ్వాసము కూడా మృతము. డెడ్ బాడీకి విలువ లేదు, చచ్చిపోయిన శవానికి విలువ లేదు. నువ్వు బ్రతికున్నప్పుడైతే నీ దేహములో ఉన్న కొన్ని అవయవాలైనా ఉపయోగపడతాయి, చచ్చిపోయిన తర్వాత ఉపయోగపడవు. అందుకే దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాలలో సందేహము విశ్వాస జీవితమునకు విరోధమైనది, చింతపడుట విశ్వాస జీవితమునకు విరోధమైనది. మూడవది క్రియలు లేకపోవడం, ఒట్టి పెదాల మాటలు మాట్లాడడం.
పెదాలతో ఎంతో ప్రేమ కనపరుస్తారట, కానీ హృదయం చాలా దూరముగా ఉన్నది అన్నాడు యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయములో. పెదవులతో మాట్లాడతారట తీయగా, హృదయం మాత్రం ఎంతో దూరంగా. క్రియలు లేని జీవితం. నాలుగోది కూడా చూద్దామా, ఏముండకూడదో చూద్దామా? తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం ఒకసారి. తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. చాలు.
కొందరు
దానిని ఆశించారు, తమ్మును తాము పొడుచుకున్నారు, చచ్చిపోయారు, అవన్నీ ఉన్నాయి. నాలుగోది ప్రియులారా, విశ్వాస జీవితములో లోపమైనది ధనాపేక్ష. మీరు 6వ అధ్యాయము తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ వచనాన్ని చూస్తే, సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభము అన్నాడు. కానీ 10వ వచనములో అన్నాడు, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అన్నాడు. అన్నా డబ్బులు ఉండడం తప్పంటారా? నో, కాదు. అబ్రహామును ధనవంతుడుగా చేసినది మనం ఆరాధిస్తున్న దేవుడు. దావీదును మహారాజుగా చేసి ధనాన్ని సమకూర్చిన వాడు దేవుడు. అంత మాత్రం కాక మనము ధనవంతులము కావాలని ఆయన దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. కానీ ఇక్కడ ఆయన చెబుతున్న మాట ఏంటంటే, ధనాపేక్ష, ఎవరిదో నాకు కావాలన్నటువంటి అపేక్ష, దేనినో పొందుకోవాలన్న అపేక్ష, ఇది మంచిది కాదు అన్నాడు ఆయన. ఇది విశ్వాసమునకు విరోధమైనది. ఈరోజు ప్రభునందు ప్రియులారా, తినగా మిగులుబాటు కాగా, నేను ఇలాగంటున్నాను తప్పుగా అనుకోమాకండి. చాలామంది ఇలాగ వాక్యం చెబుతుంటే టీవీలో ఆ మనిషిలో సగము ఫోటోమైన ఈ పక్కన QR code పెడుతున్నారు. మేము ఎన్నో భాషల్లో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాం, వ్యయ ప్రయాసలు కూడినది అని. ఏమండి, నేను అంటాను, ఎన్నో భాషల్లో సువార్త ప్రకటిస్తున్నావు, మంచిది, నేను కాదనను. నిజంగా ఇవ్వాలన్న మనస్సు నీకుంటే తప్పకుండా దేవుడు ఇప్పిస్తాడు. దానికి మీరు ఒక డ్రామా వేయడం ఏంటి? ఒక వ్యక్తి తాగేవాడు అని మరలా వాని ముందు ఒక గ్లాస్ పెట్టి ఒక రంగునీళ్లు కలిపినది గ్లాస్లో పోసుకొని తాగినట్టుగా ఊగినట్టుగా తన భార్యను కొట్టి ఆమె ప్రార్థన చేసి అయ్యగారు వాక్యం చెప్తుంటే ఈ త్రాగుడుబోతుడు ఒకసారి చర్చికి వచ్చి అదంతా మారి ఇప్పటికి 5 సార్లు 6 సార్లు ఒక్కొక్క ప్రోగ్రాముకు 15,000 అయితే స్పాన్సర్ చేశాడట.
నేను అడిగితే ఒక మాట చెప్తాను, మారిన వాని చేత మరలా వేషం వేయిస్తున్నాను, తగునానికిది? ఏమండి, నాలాంటి చిన్నవాడైనా లేదా 1,00,000 మంది కలిగిన సంఘ కాపరైనా 10,000 మంది సంఘ కాపరైనా ఎవరమైనా సరే మేము, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో అన్నాడు, బోధకులమైన మనము మరీ కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకుని అనేకులు మీలో బోధకులు కాకుండుడి. ధనాపేక్ష, ధనాపేక్ష. ఎందుకండి ఊరూరుకు ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని సేవ చేస్తున్నా అని చెప్పడం, లేదా ఊరూరికి ఒక మందిరం కట్టమని చెప్పారు నాకు అనడం. నేను అడుగుతాను, కట్టు, మహారాష్ట్రకు వెళ్ళు, ఉత్తర భారతదేశానికి వెళ్ళు, ఆదిత్య యోగి ఉన్నాడు కదా, ఆ ఊర్లో కట్టాయ ఒక చర్చి, అక్కడ ప్రకటించే సువార్త. చంపేస్తున్నారు దేవుని పిల్లలను. ఎక్కడ ఆదాయం ఉంటే, ఎక్కడ డబ్బులుంటే, ఎక్కడ విరివిగా విరివిగా సంపాదన దొరికితే అక్కడ చేయడం కాదు. దీన్ని ఏమంటారు? ధనాపేక్ష, ధనాపేక్ష. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, అందుకే అన్నాడు, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఎందుకో దేవుడు చెప్పమన్నాడు కాబట్టి చెప్తున్నాను, కానీ విమర్శ కాదు ప్రియులారా, ఎవరినో విమర్శించాలని కాదు. ఎంత డబ్బులున్నాయి, పిల్లలు పిల్లలు తిని తరిగిపోని ఆస్తులు, తరిగిపోని ఆస్తులండి. ఒక 2-3 తరాలు తిన్న తరిగిపోని ఆస్తులు. దేవుని పిల్లలు ఇచ్చిన ధనము అంత సమృద్ధిగా ఉంటే ఇంకా ఇవ్వండి, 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 ఇవ్వండి. ప్రతి వారం ఒక స్పాన్సర్ మీట్ అంట, అక్కడ మీట్, ఇక్కడ మీట్, ఇక్కడ మీటు, ఫోటో దిగడానికి ఇంత డబ్బులు, భోంచేయడానికి ఇంత డబ్బులు. ఏమైందండి సమాజం? ధనాపేక్ష, విశ్వాసమునకు విరోధమైన లోపం. ఇంకా చాలా ఉన్నాయి, మరొకసారి చెప్తాను, ఈ పూటకు ముగిస్తూ ఉన్నాను. విశ్వాసమునకు విరోధమైనది సందేహము, చింతపడుట, క్రియలు లేకపోవుట, ధనాపేక్ష. ఇవి దేవునికి విరోధమైనవి, ఆయన ప్రియబిడ్డలమైన మన విశ్వాస జీవితానికి విరోధమైనవి. కాబట్టి విడిచిపెడదాం, ప్రభు అడుగుచాడలో పయనిద్దాం, తలలు వంచి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడువైన దేవా, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మా విశ్వాస జీవితమునకు విరోధమైనవి ఏవో కొన్నింటిని మేము ధ్యానం చేస్తున్నప్పుడు హృదయము నాయనా మీ పాదాల చెంత కుమ్మరించి ఇట్టి వాటిలో మేమున్నట్లయితే మమ్మల్ని విడిపించుమని ప్రాధేయపడుతూ ఉన్నాం.
అడిగిన మేము సందేహించక, బ్రతుకునిచ్చిన దేవుడవైన నిన్ను విడిచిపెట్టి చింతపడక, మా విశ్వాస జీవితంలో క్రియలు లేని వ్యక్తులముగా జీవించక, ధనాపేక్ష లేని వారమై కలిగిన వాటితో సంతృప్తి కలిగి ఆత్మీయ జీవితాన్ని కొనసాగించడానికి సహాయము చేయండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.